Hello everyone, welcome back to our channel Unknown Candidate. సమ్మర్లో మెయిన్గా చేయాల్సిన పనుల్లో ఒకటి మామిడికాయ పచ్చడి, అలాగే వడియాలు. మీ అందరూ ఆవకాయ పచ్చళ్ళు అయితే పట్టేసుకున్నారా? మేమైతే ఇప్పుడే పట్టుకుంటున్నాము. దీనికోసం మేము ఒక సిక్స్టీ కాయలు అయితే తీసుకున్నాము. నాలుగు కొంచాలు పచ్చడి అయితే మాకు అవసరమవుతుంది. నీట్గా షాప్ నుంచి తెచ్చుకోగానే ముచ్చికలు కోసేసి వాటర్లో ఒక వన్ అవర్ నానబెట్టి నీట్గా క్లీన్ చేసి ముక్కలు అయితే కొట్టించేసుకున్నాము. ఇంటికి తీసుకురాగానే ప్రతి ముక్కలో కూడా ఇలా ఒక లేయర్లా అయితే ఉంటుంది. దాన్ని తీసి ఫోర్ సైడ్స్ నీట్గా క్లీన్ చేసుకున్నాం. ప్రతి ముక్కని కూడా తీసుకుని వన్ బై వన్ క్లీన్ చేసుకుంటూ ఆరబెట్టేసుకున్నాము గాలికి. మాకైతే ఇన్ని ముక్కలు అయితే వచ్చినాయి. మా మమ్మీ కొలుస్తున్నారు ఇక్కడ. ఈసారి అయితే మేము నాలుగు కొంచాలు పచ్చడి అయితే పట్టబోతున్నాము. అరవై కాయలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి మాకు, కొంచెం కూడా ఎక్కువ మిగలలేదు. తర్వాత ఈ వెల్లుల్లిపాయలు అయితే ఒలుచుకుని రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడైతే సాల్ట్ మెజర్ చేసుకుంటున్నాము. ఇవి కళ్ళుప్పు, వాటిని బాగా ఎండబెట్టి ఆడించిన ఉప్పు ఇది. నార్మల్ సాల్ట్ కన్నా ఈ కళ్ళుప్పులో ఉప్పుదనం ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. మామూలుగా మెజర్మెంట్ అయితే కొంచెడు ముక్కలకి ఒకటిన్నర తవ్వ అయితే ఉప్పు సరిపోతుంది. మేము ఇక్కడ నాలుగు కొంచాలు పచ్చడి అయితే పడుతున్నాం కాబట్టి ఆరు తవ్వలు కరెక్ట్గా సరిపోతాయి. కానీ మేము ఇక్కడ ఐదు తవ్వలే వేసాము. కావాలంటే మూడో రోజు కలుపుకున్నప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చని. సాల్ట్ ఎక్కువైతే పచ్చడి అంతా పాడైపోతుంది కదా, ఇయర్ అంతా ఉండే పచ్చడి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. కారానికి కూడా సేమ్ మెజర్మెంట్, ఒక కుంచుడు ముక్కలకి ఒకటిన్నర తవ్వ అయితే సరిపోతుంది. మేము నాలుగు కొంచాల పచ్చడికి కాబట్టి ఆరు తవ్వలు అయితే యాడ్ చేసుకున్నాము. ఆవపిండి కూడా సేమ్ మెజర్మెంట్, కుంచుడు ముక్కలకి ఒకటిన్నర తవ్వ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నాలుగు కొంచాల పచ్చడికి ఆరు తవ్వలు అయితే వేసుకున్నాము. ఈ ఉప్పు కారాలన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. వెల్లుల్లిపాయలు కూడా సేమ్ మెజర్మెంట్, కుంచుడు ముక్కలకి ఒకటిన్నర తవ్వ సరిపోతుంది. అన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నా ఎవరు తినట్లేదు, వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పి నాలుగు తవ్వలు అయితే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి ఇంకొక తవ్వ మిక్సీ పట్టి వేసుకుంటున్నాము. ఇలా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ మెంతులకు వచ్చేసి ఎటువంటి మెజర్మెంట్ ఉండదు, మనకు నచ్చినన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క కొంచెం ముక్కలకి హ్యాండ్లో పట్టినన్ని మెంతులు అయితే యాడ్ చేసుకున్నాము ఫోర్ టైమ్స్. తర్వాత వెల్లుల్లిపాయలు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆరు తవ్వలకి అయితే మేము ఐదు తవ్వలే వేస్తున్నాము. అందులో నాలుగు తవ్వలు అయితే ఇలా వలిచేసి వేసాము. ఇంకొక తవ్వ మిక్సీ పట్టి అయితే వేసుకున్నాము. ఇంకా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇవన్నీ చేసేసరికి ఒక గంట అయితే టైం పడుతుంది. గంట ఈ ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకున్నాం కదా, ఈ ముక్కల్ని ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్లో డిప్ చేసుకుని కారంలో అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ముంచి వేసుకోవడం వల్ల ప్రతి ముక్కకి కూడా ఉప్పు కారం మసాలా అంతా బాగా పడుతుంది. ఇలా ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టించిన తర్వాత డబ్బా అయితే డబ్బా లేదా జాడీలోకైనా అడుగున కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. ఈ పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది, అదే వేసుకోండి.
ఇలా మాకైతే మూడు డబ్బాలు వచ్చింది. లాస్ట్లో ఆయిల్ పైనుంచి వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ థర్డ్ డే తీసి కలుపుకోవాలి.
చేసుకోవడమే.
అప్పటి వరకు వేసుకున్న డబ్బాలన్నీ క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
Three days later.
మళ్ళీ థర్డ్ డే ఓపెన్ చేసి చూస్తే ముక్క ఉప్పు కారం పీల్చుకుని బాగా ఊరుతుంది. మొత్తం పచ్చడి అంతా ఒకే దాంట్లో కలపడం ఇబ్బంది అవుతుందని సగం సగం చేసుకుని కలుపుకున్నాము. మేము స్టార్టింగ్లో సాల్ట్ తగ్గించి వేసుకున్నాం కదా, అది మళ్ళీ ఇప్పుడు యాడ్ చేసుకుని కలుపుకుని బాగా ఆయిల్ వేసుకుని జాడీలో స్టోర్ చేసుకోవడమే. ఇంకా లాస్ట్లో మన అందరికీ ఫేవరెట్ అయి ఉంటుంది కంపల్సరీ. ఇలా పచ్చడి కలిపిన గిన్నెలో వేడివేడిగా రైస్ వేసుకుని అలా ముద్దలు కలుపుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆవకాయ పచ్చడి పట్టడంలో ఫేవరెట్ పార్ట్ అయితే నాకు ఇదే, లాస్ట్లో ఇలా అన్నం వేడివేడి అన్నం కలుపుకుని తినడమే. దీంట్లోకి వేడివేడిగా ఆమ్లెట్, అలాగే ముద్దపప్పు, నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలా అని ఎక్కువ తినేయకండి, సమ్మర్ కదా వేడి చేస్తుంది. వర్షాలు పడే టైంకి ఈ పచ్చడి కూడా బాగా ఊరి అప్పటికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటి వరకు వెయిట్ చేసి అప్పుడైతే తినండి. మీలో ఎంతమందికి కొత్త ఆవకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. Thank you, bye.